ఉత్సాహంగా జీవించు. ఎప్పుడూ నిత్యోత్సాహంతో జీవించాలి. జీవితంలో నిరాశ పడిపోవద్దు, నిస్పృహ కలిగించుకోవద్దు. సాధించిన ప్రగతి విజయంలోనూ 10 పాళ్ళు ఉత్సాహం ఉంటే 90 పాళ్ళు శ్రమ ఉంటుంది. ఉత్సాహం ఉన్నా పాటుపడి పనిచేయటం మానకూడదు. ఉత్సాహంతో పాటు కష్టపడి పనిచేస్తుంటే కనుక ఆత్మవిశ్వాసం దృఢతరమవుతుంది. ఏ పని చేసినా మనస్ఫూర్తిగా ఆ పనిని చేయగలగాలి. ఉత్సాహంతో ప్రారంభించిన మొదట్లోనే తప్పటడుగులు వేస్తే ఇక ఆ విజయం సంగతేంటి? ఉత్సాహంతో పాటు తగిన సాధన కూడా చెయ్యాలి. ఉత్సాహం ఉంటే సరిపోదు కదా. మనకున్న ఉత్సాహంలోనూ విజ్ఞానంలోనూ ఆత్మవిశ్వాసాన్ని ప్రస్ఫుటం చేయాలి. మనం చేసే పని పట్ల మనస్ఫూర్తిగా ఆత్మవిశ్వాసంతోనూ సృజనాత్మకమైన పద్ధతిని అవలంబించాలి. నిరంతరంగా ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉండాలి. ఎన్నిసార్లు సాధించలేకపోయినా సరే, ఎన్నిసార్లు పరాజయం పొందినా సరే నిరాశ మాత్రం పడిపోవద్దు. ధైర్యంతో పెంపొందిన ఆత్మవిశ్వాసంతో దృఢ నమ్మకంతోనూ ఎదుర్కోవాలి. ఆత్మవిశ్వాసం, పట్టుదల ఉంటే సాధించలేనిది ఏముంది? సమస్యలను, సవాళ్లను నిర్భయంగా ఎదుర్కోవాలి. పరిస్థితులు ఎప్పుడూ పైకి కనిపించేటంత మంచిగానూ ఉండవు, చెడ్డగానూ ఉండవు. ప్రతికూలాలను తట్టుకుంటూ నిబ్బరంగా నిలబడగలిగినప్పుడే, మన పనుల్ని మనం సక్రమంగా చేసుకున్నప్పుడే విజయంతో తప్పక రాణిస్తాం. ఇటువంటి కష్టపడే తత్వం ఉండి విజయాలను సాధించిన వాళ్ళు పరాజయాలనే పునాదుల మీద ప్రోత్సాహం, నిగ్రహం, పట్టుదల, శ్రద్ధ అనే సాధనా సంపత్తులతోనే విజయానికి గట్టి మెట్లను దిట్టంగా కట్టుకోగలుగుతారు. ఈ ప్రపంచంలో పుట్టాం, ఇక్కడే మనం అన్ని సుఖాలు అనుభవించగలం, అన్నీ మన మంచి కోసమే జరుగుతాయి అనే ఆశాపూరితమైన ఆలోచనలకే మన మనస్సులో తావిస్తూ గెలుపొందుతాం అనుకుంటే తప్పకుండా గెలిచి తీరుతాం. జీవితంలో విజయం సాధించిన వాళ్ళందరూ ఇటువంటి ఆశాభావంతో జీవిత రంగంలో అడుగుపెట్టిన వారే. వీళ్లు కూడా ప్రారంభంలో ఎన్నెన్నో పరాజయాలను ఎదుర్కొన్నవారే. ఆశాభావంతో జీవించే వారికి జీవితంలో ఎప్పుడూ మేలే జరుగుతూ ఉంటుంది. జీవితంలో చీకటి ఇలాంటి వారి కంటికి కనిపించదు. వీరికి ధైర్యం, బలం, ఉత్సాహం, పట్టుదల రక్షణను కలిగిస్తాయి. ఎటువంటి గడ్డు పరిస్థితులనైనా అవలేలగా ఎదుర్కొంటూ ఉంటారు. పరాజయాలను మనసుకు ఏమాత్రం పట్టించుకోరు. ఆశాభావంతో ఉల్లాసంగా జీవించేవారికి అరగ్లాసుడు నీళ్ళిచ్చినా ఇంకా సగం ఉంది కదా అని సంతోషపడతారు. ప్రతి చిన్న విషయానికి తలక్రిందులైపోతూ ఆలోచించేవారు, నైరాస్యంతో జీవించేవారు ఇదే సగం ఉన్న నీళ్ల గ్లాసుని ఇస్తే సగానికే ఉంది కదా అని కొనుక్కుంటూ ఉంటారు. ఏ కార్యమైనా సాధించడానికి పూనుకుంటే ప్రతిబంధకాలు ఏర్పడతాయేమో అని అనుకుంటే తప్పకుండా చిక్కులు ఎదురవుతాయి. ఇలాంటి వారు ప్రపంచమంతా దుఃఖమయం అనుకుంటారు. ప్రతీదీ పాపానికే పరిణమిస్తుంది అనుకుంటారు. ఇలాంటి వారినే నైరాస్య జీవులు అంటారు. వీళ్లకు ప్రతి ఉదయం దుస్సకునంలాగే అనిపిస్తుంది. భయం, అనుమానం, కంగారు, భ్రాంతి, విసుగు, ఆందోళన, తత్తరపాటు ఇలాంటివన్నీ వీళ్లను వెంటాడుతూ ఉంటాయి. సగం చచ్చిన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. మరో సగాన్ని నిరుత్సాహంతోనూ నిత్య దుఃఖంతోనూ జీవిస్తారు. అవసరమైన మనోనిబ్బరం, ఉత్సాహం లేకుండానే నిరాశతో జీవించే నైరాస్యులు ఎన్నటికీ పరాజయంతోనే పరమపదిస్తారు. అంటే ఎన్నటికీ పరాజయంతోనే చనిపోతారు అని. ఇక్కడ హెలెన్ కెల్లర్ అన్న మాటలను మనం గుర్తు తెచ్చుకుంటే, నీ ముఖాన్ని సూర్యుని వైపు తిప్పుకో, నీ నీడ నీకు కనిపించదు అంటుంది హెలెన్ కెల్లర్. మనోవైఖరి మార్చుకొని నిర్మాణాత్మకమైన యోచనలతో ప్రోత్సాహకరంగా జీవించగలిగే వాళ్ళందరూ అడుగడుగునా ఎదురయ్యే పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటూ ఎవరెస్టు శిఖరాన్నైనా సునాయాసంగా అధిరోహిస్తారు. భయంకరమైన క్రూర మృగాలను కూడా మంచితో మచ్చిక చేసుకుంటారు. తక్కువతనం అనే భావనను దరిచేరనీయకుండా నిర్మాణాత్మకమైన ఆలోచనలతో జీవితంలో ఉత్తమోత్తమమైన ఫలితాలను అనుభవిస్తారు. విజయలక్ష్మి ఇలాంటి వారినే వరించి నీరాజనం పడుతుంది. సర్వేజన సుఖినో భవంతు.